ప్రైజ్ లార్డ్ పిల్లలు. ఈరోజు నేను మీకు ఒక యాక్టివిటీ చేయబోతున్నా. ఏంటంటే ఇదేమో స్కేల్, ఇదేమో పెన్సిల్, అండ్ ఇదేమో షార్ప్నర్, అండ్ ఇదేమో ఎరేజర్. ఈరోజు వీటన్నిటితోటి మనం ఏంటంటే ఆలోచన చేయాలి. ఇప్పుడు ఇది పెన్సిల్. ఈ పెన్సిల్ చక్కగా నీట్గా రాయాలంటే ఎవరి చేతిలోకి రావాలి? పెన్సిలే రాసుకుంటుందా? ఎవరి చేతిలోకి రావాలి?
మన చేతిలో.
మన చేతి. ఇప్పుడు రాస్తున్న నా చేతిలోకి వస్తే నీట్గా రైటింగ్ వస్తుంది. అయితే ఈ పెన్సిల్ ఇలాగే ఉంటే రాయలేము. ఎలాగంటే ఇదిగో ఈ షార్ప్నర్ చేతిలోకి రావాలి. అంటే ఈ షార్ప్నర్ చేతులు అంటే ఈ షార్ప్నర్తో ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా ఏం చేయాలి? షార్ప్ చేయాలి. ఏం చేయాలి?
షాప్.
షార్ప్. చూడండి, ఇలా షార్పు ఇలాగా షార్ప్ చేస్తూ ఉంటే ఇదిగో ఇది షార్ప్ అవుతూ ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి, ఇలా ఇలా షార్ప్ చేయాలన్నమాట. మీరు ఆల్రెడీ స్కూల్లో షార్ప్ చేసింటారులే. ఇదిగో ఇలా ఇలా షార్ప్ చేసి నీట్గా అయిందా? షార్ప్ అయిందా? మనం కూడా ఈ షార్ప్నర్లోకి అంటే షార్ప్నర్ చేతికి వస్తే అంటే వాక్యం దగ్గరికి వచ్చి షార్ప్ చేసుకోవాలన్నమాట. దేవుని వాక్యం దేవుడి దగ్గరికి వచ్చి, మందిరానికి వచ్చి, సండే స్కూల్కి వచ్చి మనం ఇలా షార్ప్ అవ్వాలన్నమాట. డల్గా లేజీగా అట్లా ఉండకూడదు. ఇది షార్ప్ ఉంటేనే మనం ఏం చేస్తాం? నీట్గా రైటింగ్ వస్తుంది కదా. రైటింగ్ చాలా అబ్బా పెన్సిల్ షార్ప్గా ఉంటేనే రాయబుద్ధి అవుతుంది. అలాగే మనం కూడా షార్ప్గా ఉంటేనే ఏమైనా చేయగలుగుతాం. అర్థమైందా? అంటే మన జీవితాన్ని పదును పెట్టుకోవాలి, షార్ప్ చేసుకోవాలి. ఎక్కడికి వచ్చి? ఏసై దగ్గరికి వచ్చి, మందిరం దగ్గరికి వచ్చి, అలాగే ఏసై వాక్యం వింటూ మన జీవితాన్ని షార్ప్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనము మంచిగా రాస్తూ ఉంటాం, మనకు మంచిగా మన జీవితంలో కూడా ముందుకు సాగుతూ ఉంటాం. ఏసై దగ్గరికి వచ్చినా కూడా మనం ముందు సాగుతూ ఉంటాం. అప్పుడు మనకు తెలియకుండానే రాసేటప్పుడు మిస్టేక్స్ వస్తాయి కదా. రాసేటప్పుడు మిస్టేక్స్ వస్తాయి కదా. ఎలాగైతే మనకు తెలియకుండా మిస్టేక్స్ వస్తాయో రాసేటప్పుడు కూడా మిస్టేక్స్ అంటే మన జీవితాలు కూడా దేవునిలో వెళ్ళేటప్పుడు కూడా మనకు కూడా మిస్టేక్స్ వస్తాయి. అప్పుడు ఏం చేయాలంటే ఎరేజర్ తీసుకోవాలి. ఎరేజర్ తీసుకొని ఏం చేయాలి? మన మిస్టేక్స్ అన్నింటినీ రబ్ చేయాలి. పోతాయా పోవా?
పోతుంది.
మనం రాసినప్పుడు ఇదిగో ఇక్కడ రాస్తున్నా చూడు, షాలేం అని రాస్తున్నా చూడు, పోయిందా? ఇదిగో పోయింది, పోయింది.
చూడండి, ఇలా మనము ఏం చేయాలంటే మనలో మన జీవితాల్లో కూడా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. మనం మిస్టేక్స్ వచ్చినప్పుడు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ప్రార్థనలోకి వెళ్ళి ఏం చేయాలి?
ప్రార్థన.
ఆ ప్రార్థన అనేటువంటి ఎరేజర్, అర్థమైందా? ప్రార్థన అనేటువంటి ఎరేజ్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి. అయ్యా నేను పొరపాటు చేశాను ప్రభువా, నన్ను క్షమించు అని చెప్పి ప్రార్థన చేసుకుంటే, నన్ను క్షమించు ప్రభువా, ఇంకా ఎప్పుడు చెయ్యను నేను, ఇదిగో ఈ తప్పు చేశానయ్యా, ఇదిగో ఈ పాపం చేశాను, ఇదిగో ఈ తప్పు చేశానయ్యా, మమ్మీ మాట వినలేదు, నేను స్కూల్లో మోసం చేశాను నా ఫ్రెండ్స్ని, టీచర్ మాట వినలేదు, మమ్మీ మాట వినలేదు, ఇలాగ నేను కొన్ని కొన్ని పొరపాట్లు చేశానయ్యా అని ప్రార్థన అనేటువంటి ఎరేజర్ తీసుకుంటే, మనం వెళ్ళి ఏసైతో ఇలా మాట్లాడుకుంటే ఏసయ్య మన అన్నీ కూడా, మన పొరపాట్లన్నీ కూడా, చూడండి స్మార్ట్ అని రాస్తా చూడు, స్మార్ట్, ఇది పొరపాటు అనమాట. ఈ పొరపాట్లన్నీ మనం ప్రార్థన చేస్తే మన ఏసయ్య ప్రార్థన విని ఎరేజర్ ద్వారా ఎలా అయితే రబ్ అయిందో అలాగా మన జీవితాల్లో ఉన్నటువంటి తప్పులన్నీ కూడా దేవుడు ఎరేజ్ చేస్తాడు. ఇక అసలు ఉండవు మన జీవితాల్లో. సముద్ర అగాధంలో పడవేస్తాడంట మన పాపాలన్నీ. ఎక్కడ?
సముద్ర అగాధంలో.
సముద్ర అగాధంలో పడవేస్తాడు. అందుకే మనకి ప్రార్థన అనేటువంటి ఎరేజర్ ఉండాలి. అలాగే దేవుని వాక్యం అనేటువంటి షార్ప్నర్ ఉండాలి.
షార్ప్నర్.
ఓకే, దేవుని వాక్యంతో మనం షార్ప్ చేసుకుంటా ఉండాలి, మన జీవితాన్ని పదును పెట్టుకోవాలి. అలాగే మనం క్రమంగా నడవాలి, క్రమంగా నడవాలి. మనం క్రమంగా నడవాలంటే క్రమంగా, ఇదిగో ఈ స్కేల్ ఉంది, స్కేలు ఇప్పుడు నేను ఇలా ఇలా రాశాను, ఇలా రాశాను, ఇలా రాశాను, చూడు ఎలా వస్తుంది, ఎలా వచ్చింది?
Cross.
క్రాస్గా వచ్చింది. అదే కనుక స్కేల్ తోటి నేను ఇలా రాశాను అనుకో, చూడండి ఎలా వచ్చింది?
స్ట్రైట్.
స్ట్రైట్ లైన్ ఎలా వచ్చింది? స్ట్రైట్గా వచ్చింది. అంటే ఈ స్కేల్ అనేది కూడా దేవుని వాక్యమే. అర్థమైందా? దేవుని సన్నిధి, దేవుని వాక్యం అంటే, దేవుని వాక్యము అంటే సంఘము కూడా చెప్పొచ్చు. సంఘము, సంఘ క్రమాలు ఏం చెప్పొచ్చు?
సంఘ క్రమాలు.
సంఘ క్రమాలు అంటే సంఘములో కొన్ని క్రమాలు ఉంటాయన్నమాట. ఆ క్రమాల ప్రకారము అదే అపోస్తుల బోధ, అపోస్తుల క్రమాలు, అపోస్తుల ఉపదేశాలు, అలా వాక్యం అనేది ఒక కొన్ని క్రమాలతో కూడిన అనమాట. ఈ స్కేలు ఉపయోగిస్తే ఎలాగైతే కరెక్ట్గా లైన్ వేయబడిందో చూడండి, కరెక్ట్గా లైన్ నేను మామూలుగా వేశాను, స్కేల్ లేకుండా మామూలుగా వేశాను, ఎలా ఉంది? క్రాస్గా ఉంది.
Cross.
అయితే మనము ఈ స్కేల్ ఉపయోగించి మనము లైన్ వేస్తే చాలా క్రమంగా ఉంటుంది.
ఉంటుంది.
అలాగే మన జీవితాలు కూడా సంఘంలోకి వస్తే మన జీవితాలు ఎలా ఉంటాయి?
క్రమంగా.
క్రమంగా. సంఘములో ఉన్నటువంటి ఆ క్రమాలు, ఆ వాటి ద్వారా అపోస్తుల క్రమాలు, ఆ ఉపదేశంలో ఉన్న క్రమాల ద్వారా, వాక్యంలో ఉన్న క్రమాల ద్వారా మనం ఇలా క్రమంగా స్ట్రైట్గా ఉండగలుగుతాం. ఓకేనా? ఓకేనా? మరి మీరు ఇవన్నీ ఫాలో అవుతారా? మరి మీ జీవితంలో ఇవన్నీ ఉండాలా? పెన్సిల్ ఉండాలి, ఎరేజర్ ఉండాలి, స్కేలు, ఓకే, షార్ప్నర్ ఉండాలి. ఓకే, పెన్సిల్ ఉండాలి, ఎరేజర్ ఉండాలి, షార్ప్. ఆ పెన్సిల్ ఎవరు? మనమే. ఈ పెన్సిల్కి ఇవన్నీ ఉంటేనే కదా పెన్సిల్కి వాల్యూ వచ్చింది. అలాగే మీకు కూడా వాల్యూ రావాలంటే ఇవన్నీ ఉండాలి. అర్థమైందా? అంటే షార్ప్ చేసుకోవాలి, ఏదైనా పొరపాటు చేస్తే ఎరేజ్ చేసుకోవాలి. అలాగే క్రమమైన పద్ధతిలో మనం నడుస్తూ ఉంటే మనమందరం మంచి స్టూడెంట్స్గా, మీరందరూ మంచి పిల్లలుగా, అలాగే రేపటి పౌరులుగా మారిపోతారు. అర్థమైందా? మీరు బాలుడు నడవలసిన త్రోవ ఇది, వీటి ద్వారా మనం నడిస్తే మీరు పెద్దవాడైనా కూడా దాని నుండి మీరు తొలగిపోరు. ఓకేనా? ఒక చిన్న కళ్ళు మూసుకొని ఒక చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధాత్ముడా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, బిడ్డలు తండ్రి చక్కగా తండ్రి నాయన ముందుకు సాగాలంటే, వీరి జీవితాలు ముందుకు సాగాలంటే నాయన వీళ్ళ జీవితాలకి నాయన పెన్సిల్ షార్ప్ అవ్వాలంటే షార్ప్నర్ అవసరం తండ్రి. నాయన చేసిన తప్పులు మిస్టేక్స్ అన్ని సరి చేసుకోవాలంటే ఎరేజర్ అవసరం తండ్రి. అలాగే క్రమంగా నడవాలంటే స్కేల్ అవసరం. అలాగే తండ్రి మీ ఉపదేశాల్లో మీ ఉపదేశం మీ బోధ క్రమంగా నడిపిస్తుంది. అలాగే తండ్రి స్తోత్రం, మీ వాక్యము నాయన అయ్యా స్తోత్రం అయ్యా మంచిగా తండ్రి షార్ప్ చేసేటట్లుగా చేస్తుంది. అలాగే తండ్రి నాయన ఎరేజర్ తండ్రి స్తోత్రం అయ్యా ప్రార్థన అనేటువంటి ఎరేజర్ మమ్మల్ని నాయన పరిశుద్ధతలోకి నడిపిస్తుంది, మా తప్పులన్నీ కొట్టివేసేటట్లుగా చేస్తుంది. అలాగే నీ సన్నిధిలో మా బిడ్డలు మేమందరము జీవిస్తూ ముందుకు సాగేటట్లుగా సహాయం చేయమని యేసు నామాన ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.